హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి. అండ్ నేను ఒక వీడియో తీశాను కదా, autism parenting tips అని ఒక వీడియో తీశాను కదా, ఆ వీడియో కంటిన్యూషన్ ఈ వీడియో అనమాట. సో ఆ వీడియోలోనే థెరపీస్ ఎలా ఇస్తున్నారు, బయట ఏం జరుగుతుంది, థెరపీస్ ఎలాంటి మనం ఫైండ్ అవుట్ చేయాలి autism ఉందనని, ఇవన్నీ మనము ఆ వీడియోలో డిస్కస్ చేసాము. సో ఈ వీడియోలో ఏంటంటే, నేను ఆ వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పాను, నేను కొన్ని యాక్టివిటీస్ పోస్ట్ చేస్తాను. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక పిల్లల్ని ఖాళీగా ఉంచుకున్నట్టు, సో ఒక 1-2 అవర్స్ ఇంటికి వచ్చాక ఎలాంటి యాక్టివిటీస్ చేయించాలి అని నేను పోస్ట్ చేస్తాను అని చెప్పాను కదా. సో ఆ వీడియోస్ అన్నీ, ఆ యాక్టివిటీస్ అన్నీ నేను ఈ వీడియోలోనే పోస్ట్ చేస్తాను అనమాట. సో నేను షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తాను యాక్టివిటీస్, బట్ ఏజ్ పరంగా కూడా ఎలాంటి యాక్టివిటీస్ చేయాలా అన్నది కూడా నేను అప్లోడ్ చేస్తాను స్లోగా. సో ఈ వీడియోలో మాత్రం నేను ఎలాంటి యాక్టివిటీస్ చేయించాలనేది నేను కంప్లీట్గా అప్లోడ్ చేస్తాను. అండ్ ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel and support me. And ఏదైనా దేని గురించి అయినా మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే రిగార్డింగ్ autism గురించి అండ్ థెరపీస్ గురించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే యాజ్ అ పేరెంట్స్గా, సో ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ నేను తప్పకుండా దానిపైన నేను వీడియో తీస్తాను. దేని గురించి అయినా మీకు autism గురించి డౌట్స్ ఉన్నాయి అంటే అడగండి. సో దాని గురించి నేను వీడియోస్ తీస్తాను. ఇంకా ఈరోజైతే ఇప్పుడు నేను అభినవ్ స్కూల్కి వెళ్ళాడు. స్కూల్ నుంచి వచ్చాక మా ఇంట్లో అభినవ్ ఒక్కడే కిడ్ కాదు అనమాట, ముగ్గురు ఉన్నారనమాట కిడ్స్. సో అందరు నార్మల్గా ఉన్నారు, అభినవ్ మాత్రం కొంచెం అలా మైల్డ్లో ఉన్నాడు అనమాట autism. సో ఇప్పుడు అభినవ్ ఆ పిల్లలతోన ఎలా కమ్యూనికేట్ అవుతున్నాడు, సో నేను మాట్లాడే మాటలకి అభినవ్ ఎలా రెస్పాండ్ అవుతున్నాడు, సో వాళ్ళ గ్రాండ్ మదర్ నాని, సో నానితో ఎలా ఉంటున్నాడు, ఫ్యామిలీ మెంబర్స్తో ఎలా ఉంటున్నాడు, మన కమాండ్ లైన్ పెంచితే, మనం వాయిస్ పెంచితే ఎలా రియాక్ట్ అవుతున్నాడు, సో మనం మాట్లాడే వాడికి అర్థమవుతున్నాయా. సో ఇప్పుడు మీరు చూడండి, ఈ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను, మీరు చూడండి. వాళ్ళలో తప్పకుండా బాగా రిజల్ట్ వచ్చింది. సో మేము కొన్ని థెరపీస్ వల్ల వాళ్ళలో ఈ రిజల్ట్ చూసామన్నమాట. సో నేను ఇప్పుడు ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, ఒకసారి ఆ వీడియోస్ చూడండి. చూసిన తర్వాత ఇంకొక యాక్టివిటీ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఆ యాక్టివిటీ కూడా డైలీ ఒక 1 అవర్ చేయించండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక యాక్టివిటీ, ఇప్పుడు పిల్లలు ఏంటంటే autism పిల్లలు ఏంటంటే ఒక యాక్టివిటీ సపోజ్ ఒక పజిల్ తీసుకోండి. ఒక పజిల్ తీసుకొని ఒకే పజిల్ 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు చేపించామనుకో, వాడికి చిరాకు వచ్చేసి ఆ పజిల్ తీసి విసిరేస్తాడు. అంత ఇరిటేషన్ ఉంటుంది. సో ఒక్కటే యాక్టివిటీ అన్నిసార్లు చేయించడం కంటే ఒక యాక్టివిటీ, ఇప్పుడు నేను ఒక యాక్టివిటీ చూపించానంటే ఆ యాక్టివిటీ ఒక 2 మంత్స్ చేయించండి, తర్వాత ఆ యాక్టివిటీ పక్కకు పెట్టండి, ఇంకొక యాక్టివిటీ ఇంకో 2 మంత్స్ చేయించండి, మళ్ళీ 2 మంత్స్ తర్వాత ఇంకొక యాక్టివిటీ చేయించండి. అలా చేంజ్ చేస్తూ ఉండాలి యాక్టివిటీస్. ఒకటే యాక్టివిటీ, ఒకటే పజిల్, ఒకటే వెజిటేబుల్స్ రికగ్నైజేషను, ఒకటే animals recognition, colours find out చేయడము, ఒకటే యాక్టివిటీస్ కాకుండా different different types of activities. మనం డైలీ లైఫ్లో మనం ఏమేం చూస్తున్నాము, సో మన కిచెన్ రూమ్లో ఎన్ని థింగ్స్ ఉంటాయి, కిచెన్లో తీసుకెళ్ళి బాబుకి ఎన్ని మనం చూపించవచ్చు. సో ఫస్ట్ సిట్టింగ్ అనేది అంటే కాన్సన్ట్రేట్గా కూర్చోవాలి బాబు. కూర్చుంటే తను ఐడియల్గా అస్సలు పిల్లల్ని ఉంచకూడదు అనమాట. autism పిల్లల్ని మాత్రం ఏదో ఒక టాస్క్ ఇచ్చి పక్కన మనం వర్క్ చేసుకోవాలి, ఐడియల్గా ఉంచకూడదు. సో మనం డైలీ లైఫ్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఒకటే పజిల్ గేమ్స్ తీసుకొని ఒకటే రిపీటెడ్గా అవే గేమ్స్ పెడితే వాడికి ఇరిటేషన్ వచ్చేస్తుంది, వాడికి ఆ గేమ్ పైన చిరాకు కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఒక 2 మంత్స్కి ఒక యాక్టివిటీ పెట్టుకుంది, ఇంకో 2 మంత్స్కి ఇంకొక యాక్టివిటీ, అలా యాక్టివిటీస్ చేంజ్ అవుతూ చేంజ్ చేసుకుంటూ వస్తే తప్పకుండా పిల్లల్లో ఇంట్రెస్ట్ వస్తుంది ఆడాలని. ఇంట్రెస్ట్ వస్తే వాడు ఫోకస్ చేస్తాడు, కాన్సన్ట్రేషన్ చేస్తాడు కూర్చోవడానికి. సో మనం ఒక్కటే యాక్టివిటీ రిపీటెడ్గా చేయకుండా పేరెంట్స్ ఇలా మనం చేంజ్ చేస్తూ వస్తే తప్పకుండా రిజల్ట్ వస్తుంది. ఇప్పుడైతే అభినవ్ స్కూల్ నుంచి వచ్చాక ఫ్యామిలీతోనా కిడ్స్తోనా ఎలా ఉంటాడో నేను కొన్ని వీడియోస్ క్లిప్స్ తీసి పెట్టాను. సో ఆ వీడియోస్ చూడండి. దాని తర్వాత ఒక యాక్టివిటీ యాడ్ చేశాను. ఎవ్రీ వన్ వీడియోకి ఒక 2-3 యాక్టివిటీస్ నేను అప్లోడ్ చేస్తాను. సో అవి చూసి పిల్లలకి నేర్పించడానికి ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel. Take care. And ఈ వీడియో తర్వాత ఇంకొకటి ఏంటంటే, నేను కొన్ని స్కూల్స్ ఉన్నాయి, autism స్కూల్స్ గురించి ఉన్నాయి. సో ఆ స్కూల్స్ గురించి కూడా నేను డిస్కస్ చేస్తాను. సో నేను నెక్స్ట్ వీడియోలోనే నేను మళ్ళీ డిస్కస్ చేస్తాను. సో అంతే children. So parents please take care of your kids and ఈ వీడియోస్ చూడండి అండ్ యాక్టివిటీస్ కూడా చేయించండి. సో బెస్ట్ రిజల్ట్స్ అయితే వస్తాయి. Then మళ్ళీ మళ్ళీ దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అండ్ autism గురించి కంప్లీట్గా మనం డిస్కస్ చేసుకుందాం వీడియోస్లోన. సో ఇప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. అభినవ్ ఎలా ఉంటాడో మా ఫ్యామిలీ మెంబర్స్తోన చూడండి. Okay, bye bye.
అక్క వచ్చింది, అక్కతో మాట్లాడు.
అభినవ్, అక్కతో మాట్లాడు. అక్కతో, అక్కని చూడు.
అక్క, ఏమక్క?
అక్కకి హ్యాండ్ షేక్, షేక్ హ్యాండ్ ఇవ్వు.
ఇట్లా నాకు shake hand.
Abhinav, give me shake hand.
Very good.
High five.
High five చేయి అక్కకి.
High five.
High five చేయి. Very good, very good.
High five. Abhinav, high five.
Very good, very good.
Good bye, good bye.
Very good.
Very good నాన్న.
Abhinav, come here.
Abhinav, shake hand ఇవ్వు అక్కకు.
Shake hand. Shake hand.
No, not high five కాదు, shake hand.
Shake hand.
Shake hand.
Look here. Shake hand.
Very good. High five.
High five.
Very good. Abhinav, sit properly.
Come here.
దగ్గరికి వెళ్ళు రియాన్ష్, నువ్వు దగ్గరికి వెళ్ళు. Very good. Come here అంటే చూడు ఎంత బాగా కమాండ్ లైన్ ఫాలో అవుతున్నాడు.
Come here.
ఏ రియాన్షి, వెనక్కి వచ్చి కింద పడతావా? ముందుకెళ్ళు.
Come. Come here, Abhinav. Come here.
no no. ఆ కట్ట వెళ్ళాలి, నాని పక్కకి వెళ్ళు.
Come here, Abhinav. Abhinav.
Abhinav, look here. Abhinav.
Abhinav, look there. There.
నువ్వు sit properly Riyanshi.
Take.
Abhinav, sit properly. Very good. అక్కడ అక్కడ.
టచ్ అభినవ్ అంటే ఇట్లా.
అభినవ్, నువ్వేనా అభినవ్?
టచ్ అభినవ్, అభినవ్.
ఏ తిను, వాడే తింటాడు. అవి పట్టుకుంటే తినడానికి రాదు.
Eat,
ఇచ్చేసే తమ్ముకి, తమ్మునికి ఇచ్చేసే.
Eat it. He will eat.
He will eat.
అక్కకు పెట్టు. Good boy, good boy, very good.
Very good. మరి నానికి పెడతావా? నానమ్మకు పెడతావా?
నాకు కూడా పెట్టపా.
నానమ్మకు పెట్టు.
గుడ్.
పింక్, పింక్ తీసుకో. నోట్లో పెట్టుకో.
నా కలర్ అయిపోయిందా?
నోట్లో పెట్టుకో అభినవ్.
నా కలర్ అయిపోయిందా?
Very good, very good.
నా కలర్ అయిపోయిందా?
రెడ్ తీసుకో నువ్వు. టర్న్.
నేను రెడ్డా? నేను రెడ్డా? నేను
వేసి. Very good boy, super. Go, go, go. Abhinav, take the yellow.
నేను
నువ్వు orange.
Keep the hand bag. Keep the
తీసుకో నాన్న, ఎల్లో తీసుకో. అభినవ్, ఎల్లో తీసుకో అభినవ్.
Keep hands bag.
Yellow yellow yellow. నోట్లో పెట్టుకో. చలో చలో చలో.
కలర్ అయిపోయిందా? నా colour, నా colour.
Very good. Jam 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 jam. Very good, very good, very good. Jump. Very good, very good, very good. Super.